క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
డాక్టర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మేమంతా వర్ధంతి జరుపుకుంటున్నాము. ఆయన కాంగ్రెస్ పార్టీలో న్యాయ వ్యవస్థగా పనిచేసిన వ్యక్తి. అంబేద్కర్ గారు కొందరివాడు కాడు, అందరివాడు. కాంగ్రెస్ పార్టీ న్యాయ వ్యవస్థలో మంత్రిగా పనిచేసినారు. చట్టసభల్లో అందరికీ హక్కు కల్పించిన ఏకైక వ్యక్తి ఎవరు అంటే మన డాక్టర్ అంబేద్కర్ గారు. భారతదేశం దేశంలో కుల మతాల అతీతంగా మేము జీవిస్తున్నామంటే ఆయన రచించిన రాజ్యాంగమే ఈరోజు మేము బాగా జీవించ జీవి- జీవిస్తున్నాము కులమతాల అతీతంగా. కాబట్టి ఆయనకు సూర్యుడు చంద్రుడు ఉన్నంత వరకు భారతదేశం ప్రజలు కులమతాల అతీతంగా గుండెల్లో పెట్టుకుండే వ్యక్తి, ఏకైక వ్యక్తి శ్రీ డాక్టర్ అంబేద్కర్ గారు. కాబట్టి ఆయన చిరస్థాయిగా ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ.